అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి.
అనగనగా ఒక అడవిలో ఒక నక్క ఉండేది. అది పరమ పిసినారి. ఒకసారి దానికి ఒక మాంసం ముక్క దొరికింది. దాన్ని ఏ వీధి అరుగు మీదనో, ఏ చెత్త కుండీ చోటునో కూర్చొని తినవచ్చు కదా అనుకుంది. తోటి నక్కలు చూస్తే తమకు కాస్త పెట్టమంటాయని దాని భయం. ఎందుకంటే అది ఎప్పుడూ మిగిలిన నక్కల దగ్గర ఆహారం అడిగి తినేది. మాంసం ముక్కను తీసుకొని చాటుగా ఊరవతలికి బయలుదేరింది. ఊరవతల ఒక చెట్టు మీద ఉన్న రెండు కాకులు కుక్క నోట్లో ఉన్న మాంసం ముక్కను చూశాయి. అప్పుడు ఒక కాకి తన తోటి కాకితో ఇలా అనింది.
మిత్రమా, చూసావా? ఆ నక్క దగ్గర మాంసం చూసావా ఎంత పెద్దదిగా ఉందో? కాబట్టి ఆ మాంసాన్ని మనం ఎలాగోలా దక్కించుకోవాలి. ఆ నక్క దగ్గర నుంచి ఎలాగైనా సరే మాంసం ముక్కను తినాలి.
అని అంది కాకి. అప్పుడు ఒక కాకి నక్కతో ఇలా కబుర్లు చెప్పింది.
నక్క మామ, నక్క మామ, బాగున్నావా? ఎలా ఉన్నావు? ఊర్లో నుంచి వస్తున్నావా? ఏమిటి సంగతులు? అందరూ బాగున్నారా? భోజనం చేసావా?
అని ఒక కాకి అడిగింది. అప్పుడు నక్క నక్క ఏమీ తెలియనట్టు తల అడ్డంగా ఊపింది. అప్పుడు కాకి నక్కతో ఇలా అనింది. నువ్వు మేలుజాతివి నక్కలా ఉన్నావు. నీలాంటి నక్కను ఇంత అందంగా మేము ఎప్పుడు ఇక్కడ చూడలేదు. నువ్వు చాలా మంచి నక్కలా ఉన్నావు. నీతో స్నేహం చేయాలని ఉంది. మాతో స్నేహం చేస్తావా? అని నక్కను పొగిడాయి. ఆ పొగడ్తలకు నక్క పొంగిపోయింది. వెంటనే రెండు కాకులు సంతోషంగా అరుస్తూ నక్క చుట్టూ తిరిగి ఆడుకోసాగాయి. ఒక కాకి నక్క వెనక్కు, మరొక కాకి నక్క ముందుకు చేరుకున్నాయి. ఆ నక్కలు దారి మళ్లించి ఆ మాంసం ముక్కను తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోసాగాయి. పాపం ఆ నక్క అలాగే చూస్తూ ఉండిపోసాగింది.